హాయ్, హలో, నమస్తే, అస్సలం వలైకుం. Welcome back to my channel Salma vlog. ఈరోజు మీకు మంచి గోదావరి స్టైల్ పీతల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ఈరోజు మా వీధిలోకి పీతలు వచ్చినాయండి. సో వెంటనే తీసుకుని మంచి పీతల పులుసు పెట్టేశాను. అసలు ఎలా చేశానో ప్రాసెస్ అంతా వచ్చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి, నీళ్ళు పోసుకుని నానబెట్టుకోవాలి. అలాగే ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న పీతల్ని దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకు ముందుగానే ఇలా చేసుకోవాలి అంటే గనక పీత అనేది సప్పదనం రాకుండా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు అయి పట్టి కారం అయి పట్టడం వల్ల టేస్ట్గా ఉంటుంది. సో ఇలా పెట్టి నేను ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేశాను. ఇప్పుడు పీతల పులుసులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. దీంట్లోకి ఒక టమాటా, అలాగే రెండు వంకాయలు తీసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి తీసుకున్నాను, రెండు చాలు. అలాగే టూ మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని దాన్ని మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి దాని మీద గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని దాంట్లో వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి నేను కొంచెం ఆయిల్ ఎక్కువే వేసాను. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ పేస్ట్ అనేది వేసుకుని బాగా పచ్చి వాసన అంతా పోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. తర్వాత నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు, ఉల్లిపాయ నుంచి పచ్చివాసన వస్తుంది కదా, ఆ పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు మనం దీన్ని బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత దీంట్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. కొంచెం ఫ్లేమ్ అనేది గ్యాస్ ఫ్లేమ్ మీడియంలోనే పెట్టుకోండి, ఎక్కువ హైలో పెట్టకండి, ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది మాడిపోతుంది. తర్వాత టమాటా ముక్కలు కూడా నేను ఇక్కడ చూపించినట్టు వేసేసుకుంటున్నాను. నేను పులుసులో వేయను టమాటా ముక్కలు, ఇందుట్లోనే ఫ్రై చేసుకుంటాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నాను దీంట్లో. వేసి బాగా మిక్స్ చేసి బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం అల్లం పేస్ట్ కూడా మొత్తం మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేగితే మంచి స్మెల్ వస్తుంది. సో తర్వాత దీంట్లోకి నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేస్తున్నాను. వంకాయ ముక్కల్ని ఇప్పుడు ఆయిల్లో ఎందుకు ఫ్రై చేస్తున్నానంటే, ఈ వంకాయ ముక్కల్ని పులుసులో వేస్తే గనక పచ్చి పచ్చిగా అనిపించి అదొక రకమైన స్మెల్ వస్తుంది. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఖచ్చితంగా ఈ వీటిని ఆయిల్లోనే ఫ్రై చేస్తాను. ఫ్రై చేసిన తర్వాతనే నేను కర్రీ అనేది ప్రిపేర్ చేస్తాను, పులుసులో మాత్రం వేయను. ఇప్పుడు ఇక్కడ మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పీతల్ని దీంట్లో వేసేసి ఒకసారి బాగా కింద నుండి పైకి బాగా మిక్స్ చేస్తున్నాను. మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ పీతల్లోంచి కొంచెం వాటర్ కింద వస్తుంది అనమాట. ఆ వాటర్ అంతా కూడా ఎగిరేంత వరకు మనం పక్కకు పెట్టుకోవాలి. అంటే గ్యాస్ హైలో పెట్టుకుని పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం కారం నాకు సరిపోలేదు అనిపించింది, అందుకే కొంచెం కారం వేసుకున్నా. తర్వాత చింతపండు ముందుగానే నానబెట్టాం కదా, అది పులుసు పిండుకుని దాంట్లో పోసుకోవాలి. ఎంత పోసుకోవాలంటే ముక్క ములిగేంత వరకు కూడా మనం చింతపండు పులుసు అనేది పోసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను పచ్చి మసాలా వేసాను. ఆ మసాలా ఏంటంటే వెల్లుల్లిపాయి, జీలకర్ర, ధనియాలు, లవంగాలు. అంటే చేపల కూరలో ఎటువంటి పులుసులో ఎటువంటి మసాలా వేస్తామో ఆ మసాలా నేను ఇక్కడ వేస్తున్నా. అది నేను పచ్చి మసాలా వేస్తున్నాను. పచ్చి మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు రుబ్బుకుని వేసుకున్న మసాలా ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేను అదే వేసాను. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని కొంచెం కొత్తిమీర వేసి లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే గనక మన పులుసు అనేది కొంచెం దగ్గరికి పడి నూనె అనేది పైకి తేలుతుంది. ఈ పీత ఉడికిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే గనక మనకి కర్రీ అయిపోయేటప్పుడు ఆ ఆయిల్ అంతా కూడా పులుసులోంచి పైకి తేలుతుంది అనమాట. ఆయిల్ పైకి తేలితే ఖచ్చితంగా కర్రీ అయిపోయినట్టే. ఇక్కడ చూడండి, పీత బాగా ఉడికిపోయింది. బాగా అంటే చాలా బాగా ఉడికింది. నేను ముందు చెప్పడం మర్చిపోయాను, పీత కాళ్ళు అయితే ఉంటాయి కదా, ఆ కాళ్ళను ముందుగా పగలగొట్టండి. ఒక రాయితో పెట్టి పగలగొట్టండి. ఎందుకంటే ఆ పీత కాళ్ళల్లోకి పులుసు అనేది వెళ్ళి ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలా సింపుల్గా పీతల పులుసుని రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.